నమస్తే. ఇప్పుడు మనము ఒక యజుర్వేద మంత్రం గురించి చర్చిద్దాం. ఇది యజుర్వేదంలోని ఇరవై ఏడవ అధ్యాయంలోని మూడవ మంత్రం. మంత్రం ఏంటంటే, ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైక ఇద్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదచతుష్పదః కస్మై దేవాయ హవిషా విధేమ. ఈ మంత్రం ఏం చెప్తుందంటే, ఎవరైతే ప్రాణులకు అప్రాణులకు తన మహిమతో ఒంటరిగా ప్రకాశపరిచాడు, అంటే ప్రాణులను అప్రాణులను అంటే సృష్టించాడు, ఉత్పత్తి చేశాడు. ఇందులో ప్రాణుల లోపల ద్విపద చతుష్పద రెండున్నాయి. రెండు కాళ్ళ ప్రాణులు, నాలుగు కాళ్ళ ప్రాణులు లేదా అనేక పాదాలు గలవి. అంటే అన్ని రకాల ప్రాణులకు ఉత్పత్తి చేసి అన్ని నిర్జీవ పదార్థాలను కూడా ఉత్పత్తి చేసి, అంటే ప్రాణులకు కావాల్సింది ఏంటిది? ఆహారము, వాయువు, నీరు, ఇవన్నీ నిర్జీవాలు. నిర్జీవ నుంచి ఆహారాన్ని ఉత్పత్తి చేశాడు. అంటే ప్రాణులను అప్రాణులను, అంటే జీవులను నిర్జీవులను ఉత్పత్తి చేసినాడు ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరులు ఎంతమంది? ఒక్కడే. ఏకహ ఇత్, ఒక్కడే అతడు. ఈ మంత్రాన్ని మనము విభజిస్తే యహ అంటే ఎవరు, మహిత్వ మహిమతో, ఏకహ ఇత్ ఒక్కడే, ప్రాణతః ప్రాణము కలిగినట్టియు, నిమిషతః ప్రాణము లేనట్టియు, జగతః జగత్తునకు, రాజా బభూవ అంటే ప్రకాశకుడు, ప్రకాశకుడు అంటే ఉత్పాదకుడు, యహ ఎవడు, ద్విపదః రెండు పాదముల జీవులకు, చతుష్పదః నాలుగు పాదములు మరియు అనేక పాదములు గల జీవులకు, ఈశే స్వామియో, కస్మై విధేమ ఆ సుఖస్వరూపుడగా పరమేశ్వరుని మేము నమస్కరింతుము. ఈ మంత్రం యొక్క అర్థం అంతే. ఎవరు తన మహిమతో ఒంటరిగా ఈ నిర్జీవ జీవ పదార్థాలను ఉత్పత్తి చేసి రెండు పాదములు బహుపాదములు గల జీవులకు స్వామి అయి ఉన్నాడో అతనికి మా యొక్క నమస్కారము. ఆ సుఖస్వరూపునికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఈ జగత్తు, జగత్తు అంటే జగత్తును విభజిస్తే రెండు రకాలు, జీవ నిర్జీవ పదార్థాలు. ఈ జగత్తు లోపల రెండు పదార్థాలు ఉన్నాయి, జీవ పదార్థాలు, నిర్జీవ పదార్థాలు. మనకు యోగశాస్త్రంలో ఒక సూత్రం వస్తుంది, ఏంటిది? ప్రకాశ క్రియ స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. ఈశ్వరుడు ఈ జగత్తును, అంటే జగత్తులో మూడు మూలకణాలు ఉన్నాయి, మూడు రకాల మూలకణాలు ఉన్నాయి. ఈ జగత్తంతా కూడా మూడు రకాల మూలకణాల నుంచి ఏర్పడింది. ఈ వివిధ బహు ప్రకారం బహు జగత్తంతా కూడా కేవలము మూడే రకాల పదార్థాల నుంచి ఏర్పడింది. సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు. సత్వకణముల యొక్క లక్షణము ప్రకాశము, రజోకణముల యొక్క లక్షణము క్రియ, తమోకణముల యొక్క లక్షణము స్థితి. ఈ మూడు రకాల లక్షణాలు గల కణాల నుంచి ఈశ్వరుడు రెండు రకాల జగత్తును నిర్మించాడు, జీవ జగత్తు, నిర్జీవ జగత్తు. జీవ జగత్తు అంటే ఇంద్రియాత్మకం, నిర్జీవ జగత్తు అంటే భూతాత్మకం. భూతేంద్రియాత్మకం అంటే జీవ నిర్జీవ జగత్తును సృష్టించాడు. అంటే ఈ నిర్జీవ జగత్తు లోపల పంచభూతాల నుంచి అనేక రకాల పదార్థాలు ఏర్పడ్డాయి. ఎన్ని రకాల పదార్థాలు అంటే గుణ వైచిత్ర్యం, లోక వైచిత్ర్యం. జీవులకు ఎన్ని గుణాలు ఉన్నాయో అన్ని రకాల పదార్థాలు. అంటే గుణాలు అంటే కోరికలు, ఎన్ని రకాల కోరికలు ఉన్నాయో అన్ని రకాల పదార్థాలను సృష్టించాడు. కోరికలు ఎక్కడుంటాయి? జీవ పదార్థంలో ఉంటాయి. విషయాలు ఎక్కడుంటాయి? నిర్జీవ పదార్థంలో ఉంటాయి. ఈ జీవ నిర్జీవ జగత్తును ఈశ్వరుడు ఒక్కడే సృష్టించాడు. ఈశ్వరుడు ఎవరి సహాయం తీసుకోలేదు. అంటే దీని తయారీ లోపల, ఈ జగత్తు తయారీ లోపల జ్ఞానయుక్తమైన శక్తియుక్తమైన సహాయం తీసుకోలేదు. అంటే జ్ఞానానికి సంబంధించిన సహాయం కానీ శక్తికి సంబంధించిన సహాయం ఎవరి నుంచి తీసుకోకుండా అతడొక్కడే ఈ జగత్తును నిర్మించాడు. ఈ జీవ నిర్జీవ జీవ జగత్తు లోపల రకరకాల ప్రాణులు ఉన్నాయి.
ఇక్కడ ద్విపదే చతుష్పదే అన్నాడు. ద్విపద అంటే రెండు కాళ్ళు. రెండు కాళ్ళు అంటే మనుషులు, పక్షులు రెండు కాళ్ళే ఉంటాయి. అంటే రెండు కాళ్ళపై నడిచేవాళ్ళు జీవులు, రెండు కాళ్ళపై నడిచే ప్రాణులు ద్విపదే. చతుష్పదే అంటే రెండు కాళ్ళ కంటే ఎక్కువ ఉన్న ప్రాణులు. అంటే టోటల్గా ద్విపదే చతుష్పదే అంటే సమస్త జీవ సముదాయానికి అతడే ఉత్పత్తి చేసినవాడు, అతడే ఉత్పాదకుడు. అతడు ఈ జీవులకు భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడానికి, భోగము అంటే భౌతిక సుఖాలు ఇవ్వడం కోసం, అపవర్గము అంటే ఆధ్యాత్మిక ఆనందం ఇవ్వడం కోసం ఈ జగత్తు నిర్మించాడు. మరి అతడు ఈ జగత్తునకు స్వామి. అంటే ఈ సమస్త జగత్తు, జగత్తు అంటే చాలా గొప్ప జగత్తు ఇది. ఎన్నో సౌర కుటుంబాలు, ఒక సౌర కుటుంబం అంటేనే సూర్యుడు, భూమి లాంటి గ్రహాలు, చంద్రుడు లాంటి ఉపగ్రహాలు కలిసి సౌర కుటుంబం అంటారు. ఇలాంటి సౌర కుటుంబాలు అనేకం కలిస్తే ఒక బ్రహ్మాండం, అనేక బ్రహ్మాండాలు కలిస్తే ఒక జగత్తు. ఈ జగత్తుకు అతడు ఒక్కడే స్వామి, యజమాని. అతడు ఈ జగత్తునిచ్చింది ఎందుకు? భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడం కోసం. ఆ భోగము అపవర్గము మనకు లభించాలంటే ఆ ఈశ్వరుడి యొక్క ఈ జ్ఞానాన్ని తెలుసుకొని అతని ఆజ్ఞను పాటించాలి. వేదం లోపల